Patient poor. So మనల్ని నమ్ముకొని వచ్చారు, ఏ హయ్యర్ సెంటర్కి వెళ్ళరు. ఎందుకంటే 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఈ టైప్ ఆఫ్ ప్రొసీజర్ బయట చేయాలంటే ఎన్ని కార్పొరేట్స్, ఎన్ని మినిమల్ ప్రైవేట్ అంటే 5 ల్యాక్స్ చేసేస్తారు. ఎందుకంటే టోటల్ పైన అప్పర్ లిమ్స్, లోయర్ లిమ్స్ అన్నీ ఫ్రాక్చర్. నెక్స్ట్ సింగిల్ సిట్టింగ్లో చేయడం అనేది ఒక విధంగా డేర్ స్టెప్. ఎందుకంటే మెయిన్ ఇంపార్టెంట్ పేషెంట్ ఏజ్. ఈ 7 ఇయర్స్ ఏజ్లో వీళ్ళకి మత్తు ఇచ్చి ఇంత పెద్ద సర్జరీ చేస్తే పేషెంట్ మత్తులోంచి బయటకు రావచ్చు, రాకపోవచ్చు. అందుకని బయట వాళ్ళు ఎవ్వరు కూడా దీన్ని అటెంప్ట్ చేయడానికి అంత డేర్ చేయరు. ఎందుకంటే నా 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను కదా, ఎనీ సర్జన్ ఏమంటారంటే ముందు పైన చేద్దాము, చూసుకుందాము, మళ్ళీ కిందకి వెళ్దాము, మళ్ళీ చూద్దాము, మళ్ళీ అసెస్ చేసుకొని పోదాం అంటారు తప్ప సింగిల్ సిట్టింగ్లో ఎవరు చేయరు. కానీ ఆ రోజు మస్తాన్ బాబు సార్ ఇది ఒకేసారి చేసేద్దాం మొత్తం అంతా, దానికి తగ్గట్టు మీరు ప్రొవైడ్ చేయండి అంటే మెయిన్ ఏంటంటే మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరిని బయటికి పంపకూడదు, ఒకే ఒక ఇంటెన్షన్. సో అప్పటికప్పుడు నేను ఒకటే ఒకటి అడిగాం, బ్లడ్ ఉందా లేదా అన్నారు. బ్లడ్ బ్యాంక్ వాళ్ళు, సార్ వాళ్ళు, సూపరింటెండెంట్ సార్ వాళ్ళు బ్లడ్ బ్యాంక్ ఇమీడియట్గా బ్లడ్ అరేంజ్ చేశారు. సో బ్లడ్ మేము పెట్టుకొని మా వైపు నుంచేమో, ఎందుకంటే వాళ్ళు ఎలాగో 2-3 టీమ్స్ అటెండ్ అయి ఉన్నారు పేషెంట్ కండిషన్ చూసి. సో మా వైపు నుంచి డ్యూటీ టీమ్ని, సత్యనారాయణ గారిని, సురేష్ గారిని, సో ఎన్ని టీంలు కావాలంటే అన్ని టీంలు అరేంజ్ చేసి, ఎందుకంటే ఈ పేషెంట్కి చిన్న చిన్న మత్తు ఇవ్వడానికి కుదరదు, మనం టోటల్ మత్తు ఇవ్వాల్సిందే. ఎందుకంటే పైన చేస్తున్నారు, కింద చేస్తున్నారు. అందుకని అస్సలు హెజిటేట్ చేయకుండా, ఎందుకంటే మేము కానీ దీన్ని బయటికి పంపిస్తే నేను అనుకోవడం నెల్లూరులో ఇంకెవరు దీన్ని టేకప్ చేయరు. ఎందుకంటే పేషెంట్ ఏజ్ చూసి చాలా భయపడతారు. అందుకని మన దగ్గర ఆ సెటప్ అంతా ఉంది, మన దగ్గర అవైలబుల్ బ్లడ్ ఉన్నారు, సర్జన్స్ ఉన్నారు, అందరు రెడీ ఉన్నారు. సో ఆ ఇంటెన్షన్ సర్జన్స్ చేయాలనుకున్నారు కాబట్టి ఇంకా మేము వెనక్కి తిరగకుండా ఇమీడియట్గా ఆ రోజుకి ఆ రోజు బ్లడ్ అరేంజ్ చేసుకొని మొత్తం ఫినిష్ చేసాము. యాక్చువల్గా పేషెంట్ రికవర్ అవ్వడం మాత్రం చాలా గ్రేటు. ఆ రోజు ఆ టీం కోఆపరేషన్ లేకపోతే మనం అంత ఈజీగా చేయలేము. మెయిన్ ఒకటే, ఎనీ పూర్ పీపుల్ గవర్నమెంట్ సెక్టార్కి వస్తే 99.9% పోస్ట్పోన్మెంట్ ఏం జరగదు. Any extraordinary conditions, patients attenders not willing అంటే తప్ప గవర్నమెంట్ సెటప్లో పోస్ట్పోన్ చేయడం కానీ ఇంకో హాస్పిటల్కి వెళ్ళే సిస్టమ్ మాత్రం ఇప్పటివరకు ఎప్పుడు జరిగి ఉండదు. Thank you.
తల్లిదండ్రులు కూడా మీరు ఈ వైపు రండి కొద్దిగా.